కావలే కూర్ణిగముందు నైకు చిన్న వాగ్వాదం మా బంధువులకి విరవలకి జరిగింది అందులో మా వాళ్ళకి నేను సపోర్ట్గా రాలేదని చెప్పేసి ఆ కక్షని అది పెట్టుకొని రోషియా అనే అతను ఏడు మందిని నా మీద పంపించాను నేను బీట్లో కానీ వెళ్ళినప్పుడు నా కన్నీని తలంచుకున్నారు లు కత్తులతో వెనకాల చేతుల మీద పోసారు ముందు మీద నేను అప్పుడు పరిగెత్తి బీరోల్ ఫ్యాక్టరీ మీద నుంచి పరిగెత్తి జంగాళ కాలనీలోకి పడిపోయాను దానికి ముందు వాళ్ళు నన్ను నువ్వు మళ్ళీ అయినా బయటకు వస్తావు నేను చంపేస్తావు చంపేసిన తర్వాత అప్పుడు వస్తారు అందరూ ఎవరు వస్తారు చూసినప్పుడైనా మేము ఇంటి దగ్గరే ఉంటాం చూద్దాం ఎవరు వస్తారు అని చెప్పి నన్ను బెదిరించి నన్ను కత్తులతో ఇష్టప్రకారంగా పోసారు నాతో పోలీస్ చేసిన వాళ్ళు మళ్ళీ అయినా వస్తారు దానికి ముందు నేను నిన్న మార్నింగ్ పార్క్ సైడ్ వెళ్తుంటే నా బండి కూడా ఆపి నా కీస్ తీసుకొని ఇన్ని లేపేసుకుని ముందు అందరు బయటకు వస్తారని చెప్పి ఒక అతను మాగాడు ఆ వచ్చిన వాళ్ళలో ఏడు గదులు అతను పేరు దావో ఉండయా పేరుకుంటే గెలిచా వెళ్ళిద్దరు ఒక్కగే మంది నాకు తెలియదు కొత్త వాళ్ళు నన్ను కొట్టేటప్పుడు చెప్పిన పేరు మమ్మల్ని రోషి పంపించాడు వైఫ్ ఎవరావు మాకు సపోర్ట్ చేసినా వాళ్ళకేందుకు చేసేది ఇప్పుడు ఎవరు వస్తారో చూస్తాం అని చెప్పి వాళ్ళు తిరిగిచ్చారు ఎన్ని గంటలకు జరిగింది ఇది పన్నెండున్నర ఆ ప్రాంతం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఎక్కడ జరిగింది శ్రీవాణి స్కూల్ దగ్గర నుంచి బీట్లో జరిగింది అక్కడి నుంచి దగ్గర అక్కడి నుంచి నేను జంగల్ జనల్ వెళ్ళిపోయాను నీకు ఏమన్నా డబ్బులు తగ్గిందా ఎక్కడ ఓకే బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ కత్తులతోటే బ్లేమన్నా ఏమన్నా ఘాట్లు బాగుండే బ్యాక్ సైడ్ చూపి చూపిస్తా Aç etmiyorum. <laughs> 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 <laughs>